Okay, she is my friend. Like that, we all are friends here. Okay. So if you have any problems at home or with your friends or with your teachers or with the principal or with the neighbors or anything, we can share here. Understood? So I request Madam, Hema Madam is a counselor for this program. She will organize the programs. Okay. We are going to conduct around 20 plus program sessions in this academic year. So in this program, we will form one club, Chelimi Club also. What will form? Chelimi Club. From each class, from boys to boys, two girls as a volunteers. As a volunteers. Understood? So they will decide the program agenda, what to discuss and what to organize, how to organize. So the program will be totally looked after by
And some occasion is here. That's good activity and good program which is going in only in model schools. It's called as, it's named as Chelimi. You know what is the meaning of Chelimi? Telugu ఓకేనా? తెలుగు చెప్పాలా? కంఫర్టబుల్? ఓకే. చెలిమి అంటే ఏంటి? Nothing but dear or friend. Okay, మీ అందరికీ తెలుసు ఫ్రెండ్ లేదా మనకు దగ్గర. చెలిమి అంటే స్నేహం, తెలుగులో మీనింగ్ కూడా ఉంటుంది దీనికి. ఎందుకు మరి ఈ ప్రోగ్రామ్ మీకు అవసరం అంటే, మీరు స్టూడెంట్స్గా స్కూల్కి వచ్చిన తర్వాత ఫిఫ్త్ వరకు ఒక స్కూల్లో చదువుకుంటారు, ప్రాథమిక పాఠశాల తెలుసు కదా, చిన్న బడిలో చదువుకుంటారు. ఆ తర్వాత సిక్స్త్ నుండి ఎప్పుడైతే హై స్కూల్కి వస్తారో కాస్త ఇక్కడ ఉండేటువంటి వాతావరణం అనేది కాస్త డిఫరెంట్గా ఉంటుంది, ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడ ఏంటి, మేము కొత్త స్కూల్కి వచ్చాము, మన ఫ్రెండ్స్ లేరు, అక్కడ ఉన్న వాళ్ళు కొందరు ఉంటారు, ఇంకా కొందరు పిల్లలు వస్తారు, పక్క విలేజ్ నుండి కొందరు వస్తారు, ఎదురు విలేజ్ నుండి, ఇలా మనకు తెలియని ఎన్నో పరిచయాలు మనకు స్కూల్లో జరుగుతాయి. అలాంటప్పుడు పరిచయాలతో పాటు కొన్ని మనకి సమస్యలు కూడా ఉంటాయి. ఏం సమస్యలు ఉంటాయి పిల్లలుగా మీకు? ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటాయి, స్కూల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. ఇంట్లో
సమస్యలు ఉంటాయి, చెప్పుకోవచ్చు మీరు. అంటే కౌన్సిలర్ కంటే ఇంకా హేమ మేడం కంటే ఇంకా మేడం మిగతా వాళ్ళని కూడా మీరు ఇంకా ఈ దాదాపు ఇదే స్కూల్లో, మోడల్ స్కూల్లోనే కాలేజీ కూడా ఉంది. I mean 10th దాటిన తర్వాత ఉన్న ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఉన్నారు మీ అక్కయ్యలు. మీతోని ఇంటర్వ్యూలో కానీ లంచ్లో కానీ ఇంకా ఆ 10th వాళ్ళ దాకా మీరు కలిసిమెలిసి ఉంటారు. సో వాళ్ళతో ఏ విధంగా ఉండాలి, ఒక టీచర్తో ఏ విధంగా ఉండాలి, దీని మీనింగ్ ఒక పేరే ఉంది చూడండి, మోడల్ అని. Model is nothing but model అంతే ఐడియా. కాబట్టి మీరు దాదాపు మేము చెప్పేటటువంటి స్కూళ్ళ నుండే కాకుండా ఒక మోడల్గా సెలెక్ట్ అయ్యి వచ్చారు ఇక్కడ. ఆ విధంగా మీరు మంచి ఫ్రెండ్షిప్ను, చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ బాయ్స్ని నేను చూస్తూ ఉంటా, ఎందుకంటే నేను లోకల్ కాబట్టి ఎక్కువగా బండి మీదనే వెళ్తూ ఉంటా నేను. కాబట్టి దాదాపు సైకిల్ అటు ఇటు అనడం తోవ మీద పెద్ద పిల్లల సంగతి చూస్తాను.
If they don't know about the solution, they will bring us to the solution. కదా, నాకు తెలియట్లేదురా నీ ప్రాబ్లం ఏంటో, అట్లీస్ట్ మనం పేరెంట్స్ని కలుద్దాము, లేదా నాకు ఒక ఫ్రెండ్ తెలుసు ఆయనను కలుద్దాము, లేదా అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళని కలుద్దాము, మనకు అక్కడ కరెక్ట్గా గైడెన్స్ దొరుకుతుందేమో, కరెక్ట్గా ఆన్సర్ దొరుకుతుందేమో ఈ ప్రాబ్లంకి అని చెప్పేసి మనల్ని తీసుకెళ్తారు. తీసుకెళ్తారా? ఎస్. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ కావాలి, ఒక స్టేషనరీ బుక్ షాప్లో లేదు, మనకు అది ఒకటే తెలుసు, but that is emergency. NMIMS book లేదు మన దగ్గర, ఎన్ఐఎంఎస్ బుక్ కొనుక్కోవాలి అంటే ఏం చేయాలి? మనము సిరికొండలో అడిగాము, లేదు మన దగ్గర. మన ఫ్రెండ్ ఎవరో నిజామాబాద్ నుంచి తెప్పించుకున్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? So I will bring it for you, అవునా కదా? So that is the friend. So now launch to help students with personal, emotional and academic challenges. So ఈ చెలిమి ప్రోగ్రామ్ ఎందుకు చేసుకోవాలి మనం అంటే, ఈ ఏజ్లో as ma'am said and sir said, here we are facing so many problems, maybe physically, emotionally, economically, కదా, either at home or at school or outside, is it right? ఇలాగా డిఫరెంట్ ప్లేసెస్లో మనము చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాము. Now days it becomings ఏమవుతుంది అంటే చాలా ఎక్కువ అయిపోయింది. ఫోన్స్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువ అయిపోయింది. మేడం చెప్పినట్టుగా, సార్ చెప్పినట్టుగా ఎవరో కనిపిస్తారు, కొంచెం మన ఆలోచనకి మ్యాచ్ అయింది అని అంటే మనం వాళ్ళకి కనెక్ట్ అయిపోతున్నాము. కనెక్ట్ అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళు ఏం చేస్తున్నారు? యూటర్న్ తీసుకుంటున్నారు. అంటే you don't know anything, మనకి ఏమీ తెలియదు, మనం వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తాము. వాళ్ళు ఏం చేస్తారు? మనల్ని నమ్మించి మోసం చేస్తారు, అవునా? ఈవెన్ మనీ విషయం కానివ్వండి, ఏవైనా మన పర్సనల్స్ విషయం కానివ్వండి, అట్లాంటివి ఏవైనా ఉంటే ఎవరితో కూడా మనము షేర్ చేసుకోవద్దు. అర్థమవుతుందా? మనకు తెలియని పర్సన్స్తో మనం షేర్ చేసుకోకూడదు. డైలీ మీరు చూస్తున్నటువంటి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ పేరెంట్స్తో షేర్ చేసుకోండి, మీ టీచర్స్తో షేర్ చేసుకోండి, ఓకేనా? So we have to listen the problems of students. Student ఏజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ మనం వినాలి. తర్వాత వాళ్ళకి emotional and mental health care అనేది ఇవ్వాలి, ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి. అట్లాగే we have to encourage them, we have to ఏం చేయాలి? వాళ్ళని ఆ ప్రాబ్లంలో నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళ మెంటల్ హెల్త్ని కాపాడాలి. కొంత కొంత పిల్లలు ఎలా ఉంటారు? ఇంట్లో అమ్మ నాన్న కొట్టుకున్నారనుకోండి చాలా మూడీగా ఉంటారు, లేదా తమ్ముడితో గొడవ వచ్చిందనుకోండి చాలా మూడీగా ఉంటారు. సో వాళ్ళ emotional. Next to build self confidence, is it right? ఓకేనా? మనకి ప్రాబ్లమ్స్ లేకపోతే మనం ఎలా ఉంటాము? చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం. ఈరోజు మనకి ఎగ్జామ్ ఉంది, నేను చదివాను, అప్పుడు ఎలా ఉంటాం మనము? చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం, అవునా కాదా? సార్ నాకు సోషల్ రాదు, నేను చదవలేదు, ఆ రోజు ఎలా ఉంటాము? డల్గా ఉంటాం. మనకి ఏం ప్రాబ్లమ్స్ లేవనుకోండి, అప్పుడు మనం ఎలా ఉంటాము? చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం, అవునా కదా?
హ్యాపీగా ఉంటాము, చాలా కాన్ఫిడెంట్గా ఉంటాము, క్లాసెస్ బాగా వింటాము, మన బ్రెయిన్ చాలా షార్ప్గా వర్క్ చేస్తుంది. At last will become a good citizen, అవునా కదా? సో నెక్స్ట్ టు ఎన్షూర్, రోజు నేను ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాను, ప్రతి టీచర్ మీ క్లాస్కి వస్తుంది, వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక కొత్త విషయం నేర్పిస్తారు మీకు, అవునా కదా? ప్రతి టీచర్ 8 పీరియడ్స్ నడుస్తాయి మీకు. 8 పీరియడ్స్లో మీకు ఖచ్చితంగా ఆ టీచర్ త్రూఅవుట్ the 45 మినిట్స్లో ఏదో ఒక కొత్త విషయాన్ని మీకు ఖచ్చితంగా నేర్పిస్తారు. ఆ కొత్త విషయం ఏంటి అని కాన్సన్ట్రేటెడ్గా ఎవరైతే వింటారో they will become the winners. అర్థమవుతుందా? వాళ్ళు విన్నర్స్. ఆ మేడం వచ్చిందిలే ఏదో చెప్తుంది, మనకు అవసరమా అని అంటే అవసరం లేదు అని అనుకుంటే you will become the losers. అవసరం లేనట్టుగానే ఉంటుంది, ఓకేనా? మీకు హెల్ప్ చేస్తారు, ఓకేనా? సో వాళ్ళతో మీరు ఏ విషయమైనా షేర్ చేసుకో, హెల్ప్ చేస్తారు. So how does Chelimi work? Chelimi ఎలా వర్క్ చేస్తుంది? సరే, చెలిమి ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకుంటున్నాము, మరి ఎలా వర్క్ చేస్తుంది ఈ చెలిమి ప్రోగ్రామ్ అని అంటే weekly Chelimi hour at school, ఓకేనా? వీక్లీ వన్స్ ఒక చెలిమి హార్ని మనము కండక్ట్ చేసుకుంటాము. అంటే what are the problems, how to solve those problems అనేది మనము డిస్కస్ చేసుకుంటాం అనమాట. అట్లాగే confidential one on one counselling sessions. అట్లాగే ఏం చేస్తాం? It should be confidential. ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఈ అమ్మాయికి ఉంది అని చెప్పి క్లాస్లో వచ్చి టీచర్ అందరికీ చెప్తుందా? చెప్పదు. It must be very confidential కదా, ఎవరికి చెప్పకుండా కాన్ఫిడెన్షియల్గా ఉంచుతుంది అనమాట. Group discussions, story telling and games. So ఈ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఎలా చెప్తాం మనము?